సహకరించడమే కావచ్చు, సహించడం కూడా కావచ్చు. ఎందుకంటే ఒకరు ఏదో విధంగా వాడతారు, అది మనం నచ్చకపోవచ్చు. ఒకరు ఏదో విధంగా మాట్లాడతారు, నచ్చకపోవచ్చు. ఈ నచ్చడం నచ్చకపోవడం అనేది మనసుకు సంబంధించిన విషయాలు. మరి మనసు ఏంటిది, ఎక్కడ అంటే ఆత్మతాలూకు వస్తే మనసు. ఈ మనసే ఈ జగత్తు, స్థూల రూపంగా కనబడే జగత్తు అంతా మనలో ఉన్న మనసే. మరి జగత్తు, మనస్సు, పరమాత్మ వేరా అంటే వేరు కాదు, ఒకటే. కాకపోతే మన విశ్లేషణ, మన తారతమ్యత, మన అవగాహన, మనం ఏది ఏ విధంగా అందుకునే తీరు, అందుకున్న దాన్ని ఏదో నాకు తెలుసు నాకు తెలియదని ఈ విధంగా రకరకాలుగా మనం మనసుతోనే ఉంటున్నాం. మనసుతో ఉన్నాము అంటే ఒత్తిడికి గురవుతున్నాము. మనం అవడం తోటి వారిని కూడా ఒత్తిడికి గురి చేస్తున్నాం. మనసుతో ఉన్నది తాత్కాలం అంతే, అది ఇంకోటి చెప్పాల్సిన అవసరం. మరి ఏంటిది మనస్సు? ఆత్మనే అనుకుంటున్నాం కదా, ఎందుకు ఆత్మ, మనస్సు, ప్రపంచము అన్నీ ఉన్నాయి.
రాఘవ మమ్ము బ్రోవరా, రాఘవ మమ్ము కావరా.
రాఘవ మమ్ము బ్రోవరా, రాఘవ మమ్ము కావరా.
పలికినంత పుణ్యమే శ్రీరామనామము.
పలికినంత పుణ్యమే శ్రీరామనామము.
కఠినమైన బోయవాని పరమాత్మగా చేసిన,
కఠినమైన బోయవాని పరమాత్మన చేసిన,
కఠినమైన బోయవాని పరమాత్మగా చేసిన,
కఠినమైన బోయవాని పరమాత్మన చేసిన,
వాల్మీకి ప్రియమైనది శ్రీరామనామము.
వాల్మీకి ప్రియమైనది శ్రీరామనామము.
వాల్మీకి ప్రియమైనది శ్రీరామనామము.
వాల్మీకి ప్రియమైనది శ్రీరామనామము.
దైవమే తన ఎంగిలి ఫలములు తిన్నాడని,
దైవమే తన ఎంగిలి ఫలములు తిన్నాడని,
దైవమే తన ఎంగిలి ఫలములు తిన్నాడని,
దైవమే తన ఎంగిలి ఫలముల తిన్నాడని.
శబరికెంత ప్రియమైన శ్రీరామనామము,
శబరికెంత ప్రియమైనది శ్రీరామనామము.
శబరికెంత ప్రియమైన శ్రీరామనామము.
శబరికెంత ప్రియమైనది శ్రీరామనామము.
రాఘవమమ్ము బ్రోవరా, రాఘవమమ్ము కావరా.
రాఘవ మమ్ము బ్రోవరా, రాఘవ మమ్ము కావరా.
కలిగినంత పుణ్యమే శ్రీరామనామము.
కలిగినంత పుణ్యమే శ్రీరామనామము.
బందికాన జీవిత సర్వము విలువేనని,
పందిరాన జీవితాన
సర్వము విలువేనని భక్త రామదాసుని మెత్తమైన నామము,
భక్త రామదాసుని మిత్రమైన నామము.
భక్త రామదాసుని మెత్తమైన నామము.
భక్త రామదాసుని మిత్రమైన నామము.
అణువులోన తనువులో నిలువెల్లా నీవేనని,
అనువులోన తనువులోన నిలువెల్లా నీవేనని.
అణువులోన తనువులో నిలువెల్లా నీవేనని.
అనువులోన తనువులోన నిలువెల్లా నీవేనని.
గుండె తీసి చూపిన హనుమలోని నామము,
గుండె తీసి చూపిన హనుమలోని నామము.
గుండె చేసి చూపిన హనుమలోని నామము.
గుండె తీసి చూపిన హనుమలోని నామము.
రాఘవమమ్ము బ్రోవరా, రాఘవమమ్ము కావరా.
రాఘవ మమ్ము బ్రోవరా, రాఘవ మమ్ము కావరా.
కలిగినంత పుణ్యమే శ్రీరామనామము.
కలిగినంత పుణ్యమే శ్రీరామనామము.
కరుషాత్ముని రావణు ఎదురొడ్డి నిలచిన,
కలుషాత్ముని రావణుని ఎదురొడ్డి నిలచిన.
జటాయువుకు ప్రియమైనది శ్రీరామనామము.
జటాయువు ప్రియమైనది శ్రీరామనామము.
కరుషాత్ముని రావణు ఎదురొడ్డి నిలచిన,
కలుషాత్ముని రావణుని ఎదురొడ్డి నిలచిన.
జటాయువుకు ప్రియమైనది శ్రీరామనామము.
జటాయువు ప్రియమైనది శ్రీరామనామము.
యజ్ఞయాగాదులందు రాక్షసులు పగపూనక, యజ్ఞయాగాదులందు
రాక్షసులు పగబూనగా,
యజ్ఞయాగాదులందు రాక్షసులు పగపూనగా
న్యాయనాథులను రాక్షసులు పగబూనగా,
మునివర్యులు పలికినది శ్రీరామనామము. మునివర్యులు
పలికినది శ్రీరామనామము.
రాఘవ మమ్ము బ్రోవరా, రాఘవ మమ్ము గావరా.
రాఘవ మమ్ము బ్రోవరా, రాఘవ మమ్ము కావరా.
పలికినంత పుణ్యమే శ్రీరామనామము.
పలికినంత పుణ్యమే శ్రీరామనామము.
పలికినంత పుణ్యమే శ్రీరామ.